Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. భద్రాచలంలో కుప్పకూలిన ఆరంతస్తుల భవనం పీఠం పేరుతో ఓ అర్చకుడు మఠం నిర్మించాలని భావించి అత్యాశకు పోయి ఓ నాసిరక నిర్మాణం చేయటంతో చోటు చేసుకుంది ఈ సంఘటన.
ఈ బిల్డింగ్ కట్టేటప్పుడు నేను పుణ్యం ప్రదీప్ అన్న మేము గొడవ చేస్తాం. ఆ వీడియోస్ అన్నీ ఉన్నాయి, ఈవో ఏం లేదు.
అమ్మవారి పేరుతో ఓ అర్చకుడు ఓ పాత భవనంపై మరో నాలుగు అంతస్తులు కొత్త భవనాన్ని నిర్మిస్తుండగా గత ఏడాది పంచాయతీ సిబ్బంది అడ్డుకున్నారు. అనుమతులు లేకుండా ఎలా నిర్మిస్తారని ప్రశ్నించడంతో అప్పటి నుంచి నిర్మాణం నిలిచిపోయింది.
ఇది భద్రాచలం రామాలయం దగ్గర
ఆ సమయంలో పంచాయతీ సిబ్బందితో సదరు వ్యక్తి దురుసుగా ప్రవర్తించినట్లు తెలుస్తోంది.
ఆరంతస్తులు నేలమట్టం అయిపోయింది. అక్కడ అమ్మవారు గుడి కట్టించారు.
పీఠం పేరుతో పెద్ద ఎత్తున విరాళాలు సేకరించడమే కాకుండా అమ్మవారి ఆలయాన్ని నిర్మించి ఆ ఆలయం పక్కనే ఈ ఆరు అంతస్తుల భవనాన్ని నిర్మించారు.
మరీ దారుణంగా వద్దు వద్దని చెప్పారు, అయినా కానీ బిల్డింగ్ కట్టాడు.
ఒకవేళ భవనం ప్రారంభోత్సవమై భక్తులు ఉండి ఉంటే పెద్ద ఎత్తున ప్రాణ నష్టం జరిగి ఉండేదని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు స్థానికులు.
ఈ స్టేర్లు ఆగదని చెప్పాను కానీ కట్టారు, కానీ మొత్తం నేలమట్టం అయిపోయింది. ఇక్కడ పక్కన సత్యసాయిబాబా టెంపుల్.
ఏం మాట్లాడేది ఏంటిది?
మాట్లాడతావు?
ఏంటి? ఎస్పీ కాదు, ఎవరికన్నా చేసుకోండి, తప్పేం లేదు.
ఎస్పీ ఏం చే అయ్యగారిని చూసి ఆగాను నేను.
ఎవరు ఎవరు ఏ బాబు,
నీ పని నువ్వు చూసుకో. ఖబర్దార్, జాగ్రత్త.
సార్ ఏంటి సార్ ఇది
నువ్వు
వంద మంది
బెదిరింపులు?
ఏంట నువ్వు పది మంది దగ్గర అడుగు తింటున్నావు, అర్థమైందా?
వంద మంది ఏం చేస్తావు నువ్వు? నువ్వేం ఎవడు అడుగుతున్నది? ఏం మాట్లాడుతున్నావు?
నువ్వు డబ్బులు అడిగావు. నువ్వు నువ్వు లక్షలు నువ్వు డబ్బులు అడిగావు, ఏం
ఏం మాట్లా ఎవడాడు? ఒక్కసారి చెప్పు, చెప్పు.
సాక్ష్యం చెప్పు,
సిగ్గుండాలా?
మాట్లాడతావు నువ్వు?
సిగ్గుండాలా? దేవుడు దేవుడు పూజ చేసుకుంటే
సాక్ష్యం చెప్పు.
డబ్బులు అడిగావు నువ్వు.
సిగ్గుండాలా?
ఆ డబ్బులు ఇస్తే చేస్తావంటున్నావు.
దేవుడు పూజ చేసుకుంటే సిగ్గుండాలా?
మిమ్మల్ని అందరినీ ఏరిపారేస్తా నేను.
దేవుడు పూజ చేసుకుంటే సిగ్గుండాలా?
ఆ మిమ్మల్ని అందరినీ ఏరిపారేస్తా, జాగ్రత్త.
నువ్వు ఏం చేసుకోవాలో చేసుకో, నువ్వు ఏం చేసుకోవాలో చేసుకో, ఏం చేసుకోవాలో
నా పవర్ ఏంటో
ఏం చేస్తావు చేయండి.
చేసుకో.
చూపిస్తా.
నీ పవర్ కాదు, నువ్వు మీ నాన్న మీ తాత ముత్తాతలు రావాలి నన్ను గెలకడానికి.
ఆ అదే నువ్వు అనుకుంటున్నావు కానీ
మీ తాత ముత్తాతలు రావాలా?
అదే అనుకో.
నువ్వు ఎవరిని అనుకుంటాను?
పనికి ఆ బోనగాడి కట్టి
ఏ ఏమండి, వాడు గీడు కాదు, రెస్పెక్ట్.
ఏమనుకుంటున్నావు? నువ్వేమనుకుంటున్నావు? నువ్వు ఎవరితో అనుకుంటున్నావు?
నువ్వు నువ్వు విరమించుకో, నువ్వు విరమించుకో.
తమాషా చేస్తానవా? తమాషా చేస్తానవా?
ఇది ఎక్కడికి వెళ్ళింది చూడు.
ఏమైపో నువ్వు కాదు, నువ్వు నమ్ముకున్న దేవుడు వచ్చినా నన్ను ఏం చేయలేడు.
చూడు,
నువ్వు నమ్ముకున్న దేవుడు వచ్చినా నన్ను ఏం చేయలేడు.
సరే పద. దేవుడి దాకా అవసరంలా నా ఎంట్రుక చేస్తుంది నిన్ను.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఏం మాట్లాడతావు? ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
అది నువ్వు ఒక పూట గెలిపించావు చాలు, ఒక పూట గెలిపించావు.
మేము ఈవో గారు వచ్చారని వచ్చాం.
ఖబర్దార్.
మమ్మల్ని మమ్మల్ని కూడా ఎవరు ఎవరు దౌర్జన్యం చేస్తాడో, ఎవరేం మాట్లాడుతాడో ఇక్కడ తెలుస్తుంది, ఎవరేం చేస్తాడో తెలుస్తుంది.
ఏంటి నువ్వు మాట్లాడేది? పద పద పద.
అన్ని కరెక్ట్ ఉంటే ఈవో గారే చేపిస్తారుగా.
ఎంతమంది దగ్గర వసూలు చేసావో చూశాను నేను.
అన్ని కరెక్ట్ ఉంటే ఈవో గారే చేపిస్తారుగా.
ఏమో చేస్తున్నారు కదా,
అన్ని కరెక్ట్ ఉంటే ఈవో గారే చేపిస్తారుగా.
ఐదు లక్షలు డిమాండ్ చేశారు.
బయటికి రండి.
ఐదు లక్షలు ఇస్తే మేము కూర్చోబెట్టి ఎవరైనా చేస్తామని చెప్పారు.
మాట్లాడొద్దు. ఏ ఏంటిది? ఏ ఏంటిది? ఏ ఏంటిది?
ఐదు లక్షలు ఇవ్వండి అని డిమాండ్ చేశాడు.
ఎవరు
చేస్తే సాక్ష్యం చూపెట్టండి,
నువ్వే ఇది
చేస్తుంటే చేస్తుంటే ఈ రోజు
సాక్ష్యం చూపెట్టండి,
చేశావు, చేసి
ఈ రోజు ఏం చేసుకో,
సాక్ష్యం చూపెట్టండి,
ఇవ్వనని చెప్పాను నేను.
ఈ రోజు ఏం చేసుకో.
చేసుకోకోపో. ఐదు లక్షలు అడిగారు, ఐదు లక్షలు అడిగారు,
ఇరవై
సాక్ష్యం చూపెట్టండి, సాక్ష్యం.
రెండు లక్షలు ఇచ్చాను.
ఐదు కాదు, ఇరవై లక్షలు. నువ్వు రెండు లక్షలు ఐదు లక్షలు నిన్ను నువ్వు అడ్డం పెట్టుకున్నా నమ్ముకున్న అధికారులకు ఇచ్చినవేమో.
అది పద పద. మీ మీ అందరికీ మీ మీ అందరికీ.
నువ్వు అధికారులు.